యూరియా రైతుల సమస్యలపై చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు శాసనమండలిలో ప్రకటించారు.
అయితే యూరియా సమస్యపై ఈ రోజే చర్చించాలంటూ ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ పట్టుపట్టడంపై మండిపడ్డారు. బీఏసీలో చర్చించిన తర్వాతే ఒక్కరోజు సమయం కేటాయిస్తామని మంత్రి మాట్లాడటాన్ని తప్పుపట్టారు. ప్రభుత్వం తీరును నిరసిస్తూ సభ నుంచి వైసీపీ ఎమ్మెల్సీలు వాకౌట్ చేశారు.
క్వశ్చన్ అవర్ అయ్యాక బిఎస్సి మీటింగ్ ఉంది అధ్యక్ష. బిఎస్సి మీటింగ్లో మీరు సమయం కేటాయించండి. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. మేము రెడీ రెడీ రెడీగా ఉన్నాము.
అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. ఇలాంటి దుష్ట సాంప్రదాయాలు, దుష్ట ఇలాంటి పరిస్థితులు జరగకూడదని చెప్పని మేము ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష. వారికి నమస్కారం అధ్యక్ష.